స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ టూ హండ్రెడ్ దగ్గర నుంచి ఈజీగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. ఎంత దూరమైన ట్రావెల్ చేయొచ్చు.
ఏజ్ గ్రూప్ వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి.
కలర్స్ చూసారు కదా, ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇంకా మోడల్స్ అయితే చాలా ఉంటాయి.
దేనికైనా కానీ చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుందండి.
అవును. ఈ రోజు మనం వచ్చేసాము Prakash enterprises కండి. ఇది Krishnaveni complex back side అయితే వస్తుంది. నేను మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తాను. మనం అటు సైడ్ చూసినట్లయితే ఆవల హాస్పిటల్ అని ఉంటదండి. ఆవల హాస్పిటల్ చూసారు కదా, బోర్డు అయితే కనిపిస్తుంది. కరెక్ట్ గా మనకి ఆవల హాస్పిటల్ కి ఆపోజిట్ రోడ్ లోనే ఉంటుందండి. ఈ రోడ్డు స్టార్టింగ్ లో మనకి మెహర్ క్లినిక్ కూడా ఉంటదండి. దాన్ని ఆనుకున్న రోడ్ లోనే కొంచెం ముందుకు వస్తే మీకు ఇక్కడ Prakash enterprises అయితే కనిపిస్తుంది. రోడ్డు మనకి కుమ్మరి బజార్ ఫస్ట్ ఫస్ట్ లైన్ అంటారు. ఈ రోజు మనం వచ్చేసాము Prakash enterprises కండి. సో ఇక్కడ అసలు కలెక్షన్ సూపర్ అంటే సూపర్ అంతే అండి. మీరు ఇంటి దగ్గర బిజినెస్ చేయాలి అనుకుంటే వైడ్ రేంజ్ లో ఉంటదండి ఇక్కడ కలెక్షన్ అయితే. అసలు డిజైన్స్ అయితే యూనిక్ గా ఉన్నాయి. నేను ఇక్కడ చూస్తున్నాను, నేను చూడడమే కాదు మీరు కూడా చూడొచ్చు ఎన్ని కలెక్షన్ ఉందో. ఇదే కాదండి, ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఇవి చాలా తక్కువ అన్నమాట. మీకు ఇప్పుడు చూపిస్తున్న ఈ కలెక్షన్ అంతా కూడా చాలా తక్కువ. మనకి చూడొచ్చు బండిల్స్ ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ టూ హండ్రెడ్ దగ్గర నుంచి మనకి ప్రైజెస్ అయితే ఉంటాయి. అలాగే మీకు four thousand five thousand above వరకు కూడా శారీస్ అయితే ఉంటాయండి. మీకు ఇలా సింగిల్ శారీ బల్క్ లో ఏదైనా కోలాటంకి కానీ డ్రెస్ కోడ్ కి కానీ యూస్ చేయాలి అనుకుంటే ఇలాంటి శారీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అండ్ నెక్స్ట్ కలర్ఫుల్ కలెక్షన్ అంతా కూడా ఉంది. ఇప్పుడు నేను కట్టిన శారీలో ఇది కూడా ఇక్కడ ఉన్నట్టుంది ఇలాంటి మోడల్స్ లో. సో ఇలాంటి మోడల్స్ డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ కావాలి అంటే ఖచ్చితంగా Prakash enterprises కి అయితే మీరు రావాల్సిందేనండి. స్పేస్ సిల్క్ అండి, ముఖ్యంగా ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది ఏంటి అంటే స్పేస్ సిల్క్ అన్నమాట. సో వాటిలో కలెక్షన్ అయితే చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. ఇదిగోండి స్పేస్ సిల్క్, వీటిలో థ్రెడ్ వర్క్ వచ్చింది కదా, దీనిలో లెహెంగాస్ కూడా ఉన్నాయి. అలాగే లెహెంగాస్ లో కలెక్షన్ ఇంకా చాలా యూనిక్ గా ఉందండి. ఇది ఒకటి వచ్చింది చూడండి, ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది కదా, ఈ థ్రెడ్ వర్క్ ఒకటి అండ్ నెక్స్ట్ ఇంకొకటి మోడల్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి. అసలు ఇవన్నీ కూడా మనము ఒక్కొక్కటిగా చూసేద్దాము. నేను నార్మల్ గా కొన్ని ఊరికే అలా చూపిస్తున్నాను. ముందు మనం సార్తో మాట్లాడదాము. ఏంటంటే మనకి ఆడవాళ్ళకి ముఖ్యంగా చీరలు అనగానే ఇంకా చంద్రముఖి గుర్తొస్తుంది కదా, ఆ చీర ఈ చీర ఈ చీర అని అలా నేను మొత్తం చూపించేశాను. బట్ ఫస్ట్ మనం సార్తో మాట్లాడదాము. మాట్లాడిన తర్వాత ఈ కలెక్షన్ అంతా కూడా ఒక్కొక్కటిగా డీటెయిల్ గా చూసేద్దాం. ఓకేనా, వచ్చేయండి. Prakash enterprises Prakash గారు అయితే మనతో ఉన్నారు. సార్ నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి.
బాగున్నారా?
యా, చాలా బాగున్నామండి.
ఓకే, కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ముందు మీ దగ్గర కన్నా నేను కలెక్షన్ వెళ్ళిపోయాను, బాగుంది.
యా,
అందులో క్వాలిటీ కూడా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే కలర్స్ కూడా చాలా యూనిక్ గా అనిపించింది.
యాక్చువల్గా మేము వచ్చేసేసి ప్యూర్లీ హోల్సేల్ కాన్సెప్ట్ అండి మనది.
మ్మ్.
మనది వచ్చేసేసి ఒక above sixty years above firm మాది.
మ్మ్.
త్రీ జనరేషన్స్ నుంచి మేము ఈ బిజినెస్ ఫీల్డ్లో ఉన్నాం. సో అందువల్ల ఏంటంటే ప్రతి కలెక్షన్ కూడా మా దగ్గర పర్చేసింగ్, మా పర్చేసింగ్ అంతా కూడా ప్రొడక్షన్ సెంటర్ నుంచి ప్రొడక్షన్ పర్చేసింగ్ ఉంటుంది.
మ్మ్.
So unique varieties, latest trendy items, దాంతోపాటు కొత్త కొత్త కలెక్షన్స్ రీజనబుల్ ప్రైజెస్ హోల్సేల్గా మీరు ఇంటి దగ్గర అమ్ముకోవాలన్నా, బొటిక్ రన్ చేయాలన్నా, చిన్న రిటైల్ స్టోర్స్ ఏదైనా మెయింటైన్ చేయాలన్నా, ఎక్కడున్నా కానీ మీకు మన కలెక్షన్ ఐటమ్ డిఫరెంట్గా మన దగ్గర బాగా సెట్ అవుతుంది.
మ్మ్. మ్మ్. ఉమ్. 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 ఉమ్.
కంపల్సరీగా స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తే మీకు క్వాలిటీ, రేటు అన్నీ కూడా మీకు అన్ని వివరంగా తెలుస్తాయి.
ఓకే. ఎలాగో మనకేంటంటే ఇంటి దగ్గర రీసేలర్స్ ఉంటారు కదా, ఇంటి దగ్గర బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేస్తారు. బల్క్ లో అంటే ఒక మినిమం ఎంత పర్చేస్ చేయాలంటారు?
మినిమంగా స్టార్టింగ్ వచ్చేసేసి ఒక టెన్ థౌజండ్ నుంచి పర్చేస్ చేసుకుంటేనండి, మినిమంగా చిన్న షాపు, చిన్నగా బొటిక్, చిన్నగా ఇంటి దగ్గర నుంచి రన్ చేసుకోవాలన్న వాళ్ళకి బాగుంటుంది మినిమం పర్చేసెస్.
ఉమ్. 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 ఉమ్.
మనం ఇంకొక ఫెసిలిటీ అయితే చేస్తామండి.
ఉమ్.
మీరు సింగిల్ శారీ అంటున్నారు కాబట్టి సింగిల్ శారీ అయితే ఇవ్వడం కుదరదు.
ఉమ్.
కంపల్సరీగా మీ ఇంట్లో ఏదైనా అకేషన్ ఉంది, ఏదైనా బల్క్ పర్చేసెస్ ఉంటాయి, పెట్టుబడి శారీస్ కావాలి, అలాంటివి అయితే మటుకు నేను నెగోషియబుల్ చేయగలుగుతాను కంపల్సరీగా.
అవును. ఉమ్. ఉమ్. ఇవ్వగలుగుతారా? ఓకే సార్, కలెక్షన్ చూసేద్దామా?
తప్పకుండా అండి.
ఓకే సార్, ఫస్ట్ కలెక్షన్ మంచి కలర్ఫుల్ గా ఉంది అండ్ మంచి ట్రెండింగ్ శారీస్, స్పేస్ సిల్క్.
అంటే ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండ్ అండి, యూత్కి కూడా బాగా వాడుతున్నారు.
అవును.
చిన్నపిల్లలు ఎవరికైనా అప్పుడే శారీ కట్టుకోవడం స్టార్ట్ చేసిన వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం యాక్చువల్గా అంతకు ముందు మదర్ కట్టుకున్న శారీనే, సిస్టర్ కట్టుకున్న శారీనే నెక్స్ట్ జనరేషన్ ఫస్ట్ వచ్చే వాళ్ళు కట్టుకోవాలి, అయ్యే చూడాలి ఏమో అనే ఫీలింగ్ ఉండేదండి.
ఉమ్. ఆ. ఉమ్. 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 <laughs> ఉమ్. అవును.
కానీ అసలు ఇప్పుడు ప్రజెంట్ యూత్కి అయితే అసలు ఆ చాయిస్ లేదు.
ఉమ్.
ఎందుకంటే అంత ఎక్స్క్లూజివ్ వెరైటీస్ యూత్కు కట్టుకునేటట్టుగా బాగుంటాయి.
అవును. బాగుంది. ఉమ్. ఉమ్.
స్పేస్ సిల్క్ లో కూడా ఫ్యాండీ క్వాలిటీ అండి, చాలా లేటెస్ట్ అంటే లేటెస్ట్, చాలా ఫీ ఫీల్ కానీ ఫాలింగ్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. బాగుంది స్పేస్ సిల్క్. ఆ. ఉమ్.
బ్లౌజ్ కూడా అండి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్స్ ఇలాగ వస్తాయి, కాంట్రాస్ట్ బ్లౌజెస్ తోటి చాలా చాలా ఫ్యాన్సీగా బాగుంటాయి.
కాంట్రాస్ట్ వస్తుందా? హుహుహు. ఓకే. హ్మ్. హ్మ్. బావుందండి. చాలా బావుంది. వర్క్ బావుంది ముందు హ్యాండ్స్‌కి. ఇది ఏంటంటే మనకి శారీ ఎంత లుక్ ఉన్నా లేకపోయినా బ్లౌజ్‌లో వచ్చేస్తది ఆ లుక్ అనేది. సో, అంత మంచి ట్రెండీ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒక్కటైతే ఓపెన్ చేద్దాం సార్. ఎందుకంటే కలర్స్ చాలా బాగున్నాయి కలర్‌ఫుల్‌గా.
ఓకే మేడం, తప్పకుండా.
చాలా బావుంటది. చూస్తే తెలుస్తది కదా! కొన్ని శారీస్ చూసే కన్నా ఇలా వేసుకుంటే బావుంటుంది. సో, చూసారు కదా! అసలు ఎంత కంఫర్ట్‌గా ఉందంటే చాలా బావుందండి. ఎక్కువ సేపు క్యారీ చేయొచ్చు. మనం ఎంత దూరమైనా ఇప్పుడు ఫంక్షన్స్‌కి వెళ్ళాలంటే ఫస్ట్ ఏదో సిల్క్ శారీ కట్టుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళాక మనం చేంజ్ చేసుకుందాం. ఇలాంటివి ఏమి ఉండవండి. ఇలా ఈజీగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఎంత దూరమైన ట్రావెల్ చేయొచ్చు. అంత కంఫర్ట్‌గా ఉన్నాయి. అండ్ గ్రాండ్‌గా కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా!
బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి మార్కెట్లో ఎక్కడా లేని ప్రైజెస్, ఏ షోరూంలో ఎక్కడ ఎవరు ఇవ్వలేని ప్రైజెస్ మనమైతే ఇస్తామండి.
ఓకే. హ్మ్. ఓకే.
అదైతే హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్.
హ్మ్. ఓకే. చాలా రీజనబుల్ కాస్ట్ వస్తాయండి. హోల్సేల్ ప్రైజెస్ కే వస్తాయి. ఇప్పుడే చూసాం మనం స్పేస్ సిల్క్. స్పేస్ సిల్క్ లోనే ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే ఇంకొక మోడల్ తీసుకొచ్చారండి. ఇవేంటి సార్ ఇట్లా షేడెడ్
యాక్చువల్గా స్పే స్పేస్ సిల్క్లో లేటెస్ట్ ట్రెండీ ఐటమ్ అండి ఇది.
ఇవా?
ఇది వచ్చేసేసి ఇలాగా షేడెడ్ వస్తుంది. ఇది డిఫరెంట్ షేడింగ్ అండి. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క షేడింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ కూడాను మంచి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా, దీనికి వస్తుంది ఇలాగా.
దీనికా?
ఇది కూడా అండి వర్క్ కూడా చూసారా మీరు, మోతీ స్టోన్ మంచి నీట్గా ఉంటుంది, బాగుంటుంది.
మోతీ వర్క్ వచ్చింది కదా.
ఇప్పుడు కొంచెం బాగా ట్రెండీ ఐటమ్ అండి ఇది కూడాను.
ఓకే. ఇంతకు ముందు ఏంటంటే అవును, దీనికి ముందు ప్లెయిన్ మీద ఒకటే కలర్ మీద ఈ వర్క్ వచ్చింది కదా.
మార్కెట్లో కొత్త వెరైటీస్ అండి ఇదంతా కూడా. అవును మేడం, అవి కూడా ఉంటాయి మన దగ్గర. అవి కూడా మన దగ్గర యూనిఫామ్ క్వాంటిటీ ఎన్ని కావాలంటే అన్ని మనం ఇస్తాము.
ఇప్పుడు ఇవి
ఇది కొత్త మోడల్ అండి. ఇది ఎంత షేడ్, ఈ షేడెడ్ వచ్చేటప్పటికి ఇది కొత్త మోడల్ అండి.
ఇప్పుడు కొత్త మోడల్ ఇది.
ఇప్పుడు మీరు చెప్తున్న మోడల్ అయితే ఇదే అండి.
ఆ ఇలా వచ్చాయి కదా.
మీకు స్పేస్ సిల్క్లో మార్కెట్లో ఏ వెరైటీ కావాలన్నా ఆ వెరైటీ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
కాంట్రాస్ట్. ఓకే.
విత్ క్వాంటిటీ అండి, ఎంత క్వాంటిటీ కావాలన్నా అంత మనం ఇవ్వగలుగుతాం.
ఓకే.
బల్క్ పర్చేసెస్ ఏదన్నా కానీ మనతోటి కనెక్ట్ అవ్వచ్చు, ఈజీగా మనం సప్లై చేస్తాము.
ఓకే. సో అదే మనకి సింగిల్ కాస్ట్ చెప్ప చెప్పకపోవడానికి రీజన్ ఒకటేనండి, రీసెల్లర్స్ తీసుకెళ్తూ ఉంటారు, మళ్ళీ వాళ్ళు సేల్ చేసుకోవాలి కాబట్టి ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం ప్రైస్ అయితే చెప్పట్లేదు. మీరు ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ప్రకాష్ ఎంటర్ప్రైజెస్ ని విజిట్ చేయండి. ఓకే. ఇవి లెనిన్ శారీస్ అండి.
ఇవి లెనిన్స్ అండి. లెనిన్స్ లో అవుట్ లైన్ వర్క్ అండి ఇది. ఇదిగోండి ఇలా వస్తుంది అవుట్ లైన్ వర్క్ తోటి ఇలా వస్తుంది డిజైన్, శారీ మోడలింగ్ ఇలా ఉంటుందని చెప్పి కంపెనీ నుంచి వచ్చిన ఫోటో ఇది.
థ్రెడ్ వర్క్ వచ్చింది. ఓకే.
యాక్చువల్గా ఇప్పుడు బాగా ట్రెండ్గా ఉంటుంది, బాగుంటుంది. ఎవరికైనా ఏజ్ గ్రూప్ వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇలా కలర్ చార్ట్ వస్తుంది.
బాగున్నాయి సార్. కలర్ చార్ట్ ఉంది. వీటిలో అన్ని కూడా సేమ్ డిజైన్ మనకి కలర్స్ అయితే ఉన్నాయండి. లెనిన్ మీద వస్తుంది అండ్ జరీ లైన్స్ అయితే వస్తాయి మనకి అవుట్ లైన్.
ఇది కూడానండి బ్రష్ ప్రింట్ అండి. బ్రష్ ప్రింట్ స్టైల్ ప్రింట్ ఇది అలా కనబడుతుంది మనకి.
ఆ అవునవును.
సో డిజైనర్ వేరే, ఇవన్నీ కూడా డిజైనర్ వేరు, డిజైనర్ కలెక్షన్ అంతా ఇదంతా కూడాను.
ఇవన్నీ కలర్స్ అబ్బా బాగున్నాయండి శారీస్. ఒక శారీ ఒకటి ఓపెన్ చేద్దామా sir?
As you wish madam, తప్పకుండా.
ఓకే. <laughs> ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ చూసాక ఓపెన్ చేయాలనిపిస్తుంది. ఆ, అలాగే లుక్ కూడా ఎలా ఉంటుంది అనేది చూపిద్దాము. అసలు ఇవి చాలా లైట్ వెయిట్, కంఫర్ట్ గా ఉన్నాయి. మనకి సమ్మర్ లో అయినా కట్టొచ్చు కదా సార్, ఇవి మెత్తగా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే.
బాగుంటుందండి.
ఓకే. ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్.
అది బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, ఒక్కసారి చూద్దాం. మనకి లుక్ అయితే ఇలా ఉంటుందండి. అసలు ఎంత మంచి లుక్ ఉందో చూడండి, చాలా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఆ ఇది పళ్ళు వస్తుంది. కలర్స్ చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇంకా మోడల్స్ అయితే చాలా ఉంటాయి, ఖచ్చితంగా విజిట్ చేయండి. అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
ఇలా బల్క్గా ఉంటాయి మన దగ్గర, క్యాట్లాగ్ వైజ్గా వస్తాయి, క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ ఉన్నట్టు.
క్యాట్లాగ్ అండి.
ఇదిగోండి మోడల్స్ అన్నీ కూడా లేటెస్ట్లో వెరైటీస్. మీరు వెరీ న్యూ కలెక్షన్స్ అండి అన్నీ కూడా, ఎప్పటికప్పుడు కొత్త వెరైటీసే వస్తాయి.
బాగుంది ఫ్యాబ్రిక్. ఉమ్.
మార్ష్మెల్లో ప్యాటర్న్ విత్ డిజైన్ అండి ఇది కలంకారీ డిజైన్, మార్ష్మెల్లో క్వాలిటీ ఇది వస్తుంది.
ఉమ్. కలంకారీ డిజైన్ తో. ఉహు.
ట్రెండీ ఐటము, కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ కూడా చూసుకుంటే మీకు అర్థమవుతుంది.
ఉమ్. ఓకే. ఉమ్. మనకి ఇలా బార్డర్ వైపు వచ్చి కంచి బార్డర్ వస్తుందండి. అండ్ ప్లెయిన్ కలర్స్ అయితే వస్తాయి. మిడిల్ లో వచ్చేసి మనకి ఇలాగా కలంకారీ డిజైన్ అండి. ఆ, ఒక శారీలో అన్ని కలర్స్ ఉంటాయి ఆల్మోస్ట్. మీరు ఇంకా దగ్గరగా చూస్తే కొంచెం వేరియేషన్ తెలుస్తుంది, ఏ కలర్ ఏంటి ఇక్కడ తెలుస్తుంది.
పళ్ళు పళ్ళు ఫుల్ కలంకారీ వస్తుంది. ఇట్లా చూడండి మీరు, అది ఇలా కనబడుతుంది.
ఉమ్. ఆ పిక్స్ లో చూసుకోవచ్చండి చక్కగా శారీస్ ఎలా ఉంటాయి అనేది. ఇలా ఉంటాయి. ఇవేం శారీస్ సార్?
ఇది జార్జెట్ మీద మిర్రర్ వర్క్ అండి.
మిర్రర్ వర్క్.
కొంచెం ఫ్యాన్సీగా వాడుకోవడానికి, పార్టీ వేర్గా వాడుకోవడానికి కావాల్సిన వెరైటీస్ కూడా మన దగ్గర ఉంటాయి.
ఓకే.
బల్క్గా క్వాంటిటీగా దొరుకుతాయి అనే దానికోసం
ఇప్పుడు ఈ శారీస్ అనుకోండి యంగ్స్టర్స్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు.
యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఉమ్.
ఏదైనా మ్యారేజ్ అకేషన్, రిసెప్షన్ ఫంక్షన్స్కి అలాంటి వాటికి దేనికైనా కానీ చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుందండి.
ఓకే. ఉమ్. అవును.
అది కూడా చాలా తక్కువ కాస్ట్లో చాలా ఎక్కువ గ్రాండ్గా కనబడతారు.
<laughs> అవును కదా, నిజంగానే చాలా రీజనబుల్ కాస్ట్ అండి.
<laughs>
అంటే మనం కాస్ట్ చెప్పొద్దని చెప్పట్లేదు, కానీ ఆ నాకంటే బయట చూస్తూ ఉంటాము.
యా మేడం,
ఇప్పుడు నేను కూడా వేర్ చేసింది ఎంతో నాకు తెలుసు కాబట్టి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయండి ఇవి. చాలా గ్రాండ్ గా కూడా ఉంటాయి. నెక్స్ట్ మోడల్ సార్, ఇవి అంబారీ డిజైన్స్ కదా?
అవును మేడం, బాగా ట్రెండ్ వెరైటీ అండి ఇదంతా కూడాను.
ఓకే. ఉమ్.
కలంకారీలో డిజిటల్ ప్రింట్ అండి, with digital print with Swarovski work వస్తుంది.
ఉహు. um. ఓకే.
చాలా నీట్గా ఫ్యాన్సీగా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫీల్ కూడా చాలా కంఫర్ట్ ఫీల్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. చాలా స్మూత్ గా ఉంది.
ఎలా వాడుకున్నా కానీ చాలా కంఫర్ట్గా ఉంటుంది. With Reasonable price తోటి చాలా అంటే చాలా అండి, ఆన్లైన్లో బాగా ట్రెండ్గా నడుస్తున్న వెరైటీ ఇది.
okay. ఉమ్. అవును.
ఫుల్ క్వాంటిటీగా కలర్ కాంబినేషన్స్ కూడా ఇంకా చాలా డిజైన్స్ చాలా ఉంటాయండి.
ఉమ్.
ఇంకా దీనిలో శాంపిల్కి ఇప్పుడు చూపిస్తుంది ఒకటే డిజైన్ మనకైతే ఇప్పుడు చూపిస్తున్నాం.
వీటిలోన
ఇంకా దీనిలో ఒక టెన్ డిజైన్స్ దాకా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
ఉమ్. చాలా స్మూత్ గా ఉంది.
కలర్స్ ఉంటాయి, కాంబినేషన్స్ మార్పు ఉంటాయి.
ఉమ్. ఓకే. ఇవేం సారీస్ సార్?
యాక్చువల్గా ఇప్పుడు దాకా మనం చూసిన ఈ ట్రెండ్స్ అన్నీ కూడా సింథటిక్ వెరైటీస్లో చూసామండి.
ఉహు.
ఇది వచ్చేటప్పటికి పార్టీ వేర్లో గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇలాగా వీవింగ్ ఐటమ్ అండి ఇదంతా.
మొత్తం వీవింగ్ వస్తుంది.
మొత్తం weaving item with lace work వస్తుంది.
um.
బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుంది. ఇలా స్టోన్
ఉమ్.
బ్లౌజ్ వెరైటీగా ఉంటుంది. చాలా కాంబినేషన్స్ అన్నీ బాగుంటాయి.
ఓకే.
ఇలా కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ ఉంటుంది.
ఉమ్.
ఇది చూసారా, షేడెడ్ ఉంటుంది ఇలాగా.
అవును.
కాంబినేషన్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఉమ్.
పార్టీ వేర్ ఐటమ్ అండి, purely party wear item.
Okay. వీటిలో కలర్స్.
ఇలాంటి కలెక్షన్ కూడా మన దగ్గర చాలా అంటే చాలా అవైలబుల్గా ఉంటుంది.
ఉమ్.
అందుకోసం అని చెప్పి ఇది కూడా ఒక ఐటమ్ మధ్యలో చూపిస్తున్నాను మీకు.
ఓకే. ఇవన్నీ కూడా గ్రాండ్ గా మనకి పార్టీ వేర్ కలెక్షన్ అండి. చాలా అంటే మ్యారేజెస్ కి, ఫంక్షన్స్ కి వాటికి వెళ్ళాలనుకున్నప్పుడు మంచి కలెక్షన్ అన్నమాట. వీటిలో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ అయితే వచ్చాయి.
అంతేనా సార్? ఇంకా ఉంటాయి కలర్స్?
యాక్చువల్గా ఈ డిజైన్లో సిక్స్ కలర్స్ మేడం. ఇంకా number of designs, number of collections చాలా ఉంటాయి.
Six colours. అవును.
మా స్లోగన్ లోగో అయితే ఒకటే, వందల్లో వెరైటీస్, వేలల్లో డిజైన్స్ మన దగ్గర ఎనీ టైం అవైలబుల్గా ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇది చూస్తున్నాం కదండి, కలంకారీ శారీ.
హ్మ్. ఓకే.
కలంకారీ ప్రింట్ వచ్చేసేసి చాలా మీడియం రేంజ్ అండి.
హ్మ్.
చాలా అంటే చాలా మీడియం రేంజ్, చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
కలర్స్ బాగుంటాయి, కలర్స్ కాంబినేషన్స్ బాగుంటాయి.
ఓకే.
బాగా సేల్స్ ఉన్న ఐటమ్ అండి ఇది.
హుహు.
బొటిక్ వాళ్ళకి కానీ ఇంటి దగ్గర అమ్మే వాళ్ళకి కానీ మంచి మార్జిన్ తెచ్చి పెడుతుంది.
హ్మ్. హ్మ్.
రీజనబుల్గా ఉంటుంది, వెరైటీ బాగుంటుంది, కలర్స్ అన్నీ కూడా కాంబినేషన్ బాగుంటాయి.
ఓకే. హ్మ్. వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయా సార్?
ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి.
ఓకే.
డిజైన్స్, కలర్స్, కాంబినేషన్స్ అన్ని మార్పులతోటి ఉంటాయి.
హుహు.
ఏదైనా కానీ ఇలా సెట్ సెట్గా కనబడతాయి.
హ్మ్.
సిక్స్ ఎయిట్ కలర్ సెట్స్ వస్తాయి.
ఓకే.
సెట్ సెట్గా తీసుకోవాలి.
నెక్స్ట్ ఇవి కూడా స్పేస్ సిల్క్ లో డిజైన్స్ సార్?
అవును మేడం, మన వ్యూవర్స్కి మన దగ్గర ఎన్ని వెరైటీస్ ఉంటాయి, స్పేస్లోనే ఎన్ని మోడల్స్ ఎందుకు చూపిస్తున్నాం అంటే ఎంత కొత్త కలెక్షన్లో ఎన్ని ఎన్ని వెరైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఎనీ టైం దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే.
అందుకోసం అని చెప్పి స్పేస్లో మోడల్స్, వాటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్.
పిక్ ఇది. హ్మ్.
ఈ కలర్స్ చూసారా, ఫ్యాన్సీ కలర్స్ అండి.
హ్మ్. బాగుందండి అది.
అసలు ఈ కలర్ కాంబినేషను ఎక్స్క్లూజివ్గా దొరుకుతుందండి, మన దగ్గరే ఉంటాయి.
హ్మ్. ఇవన్నీ పేస్టల్స్. ఇది పేస్టల్ షేడ్, ఇది dark chart.
Dark shades, pastel shades, dusty shades, ఇవన్నీ కూడా ఇటాలియన్ కలర్స్ అండి.
హ్మ్. బాగుంది. హ్మ్. బాగున్నాయండి.
కలర్ కాంబినేషన్స్ అంటే చాలా రేర్ కలర్స్ మీకు అవైలబుల్గా మన దగ్గర దొరుకుతుంది.
ఇవి చాలా రేర్ కలర్స్ అండి అసలు. హ్మ్. అవును. ఓకే. అదంతా పేస్టల్, ఇదైతే డార్క్ చార్ట్. మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చండి. అసలు మోడల్స్, వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు. ఇవిగోండి, ఇవన్నీ కలర్స్. ఇది నెక్స్ట్ మోడల్ అండి. ఇదేం మోడల్ సార్ ఇది?
ఇది టాప్ డైడ్ ఐటమ్ అంటారండి.
హుహు.
ఇలా వచ్చేసి వీవింగ్ ఐటమ్ అండి ఇదంతా కూడాను.
హ్మ్.
శారీ మొత్తం రిచ్ పళ్ళు తోటి ఇలా గ్రాండ్గా వస్తుంది.
హ్మ్. ఇలా ఉంటుంది లుక్.
ఇలా వస్తుంది సేమ్ మోడల్.
ఓకే.
బ్లౌజ్ ఇలా ఫ్యాన్సీ జకాట్ బ్లౌజ్ ఇస్తారు.
హుహుహు.
ఇవన్నీ విత్ పళ్ళు టాసల్స్ తోటి వస్తుంది.
పళ్ళుకి టాసిల్స్ కూడా వస్తాయి.
ఇలాగా కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ ఉంటాయి వీటిలో.
హ్మ్. వీటిలో కలర్స్ ఇవి.
ఇంకా డిజైన్స్, కలర్స్, కాంబినేషన్స్ తోటి ఇంకా అవైలబుల్గానే ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇవన్నీ కూడా జస్ట్ ఊరికే శాంపిల్ మాత్రమేనండి చూపించేది.
శాంపిల్‌కి. <chuckles> హ్మ్.
ఇంకా ఇంకా హ్యూజ్ కలెక్షన్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
ఓకే.
చాలా అంటే చాలా కలెక్షన్ ఉంటుంది మనకి.
ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా స్మూత్ గా. ఇప్పటి వరకు నేను చూసినవన్నీ కూడా స్మూత్ ఫ్యాబ్రిక్స్, లైట్ వెయిట్ ఉన్నాయి. చాలా బాగున్నాయి.
అవునండి, ఫాలింగ్ ఉంటుంది, ఈజీగా వేర్ చేయొచ్చు, ఎవరైనా వాడచ్చు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా కానీ యూజ్ చేయొచ్చు.
హ్మ్. వేర్ చేయొచ్చు. అవును. అప్పుడే కట్టుకోవడం నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు.
Yes madam.
Next models అండి. ఇవి కూడా మనకి థ్రెడ్ వర్క్ లో వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్.
బ్లౌజ్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
ఇదంతా కూడా కొత్త కలెక్షన్ అండి. ఇప్పుడు ఈ సీజన్కి నెక్స్ట్ వచ్చే ఆషాఢ శ్రావణ మాసం సీజన్ల కోసం తెప్పించిన వెరైటీస్ అండి అన్నీ కూడాను.
హుహు. హుహు.
ఇంకా మార్కెట్లో కూడా ఇంకా పూర్తిగా అవుట్ అవ్వలేదు.
అవునా? ఓకే. కలర్స్ బాగున్నాయి సార్.
చూడండి, మంచి డార్క్ కలర్ కావాలంటే ఇది తీసుకోవచ్చు. మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా లైట్ వెయిట్ ఉంది.
థ్రెడ్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ బ్లౌజ్ అంతా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
ఉమ్.
అది కాకుండా చినాన్ సిల్క్ మీద వర్క్ బ్లౌజ్ తోటి ఇదంతా కూడా కొత్త కాంబినేషన్ అండి.
ఉమ్. మ్మ్.
ఇదంతా కూడా కొంచెం ఇంకో వేరే డిజైన్.
ఇది ఇంకొక డిజైన్. ఉమ్.
ఇలా ఇలాంటి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్లు చిన్నపిల్లలకి వాడుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా
ఉమ్. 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 మ్మ్. వీటిలో కలర్స్ ఇవన్నీ.
వీటిలో కలర్ చార్ట్ అండి ఇదంతా కూడాను.
ఉమ్. ఓకే.
కలర్స్ కూడా రేర్ కలర్స్ అండి, అన్నీ కూడా రెగ్యులర్ కలర్స్ కాదు, రేర్ కలర్స్.
అవును. అవును.
మంచి రీజనబుల్ ప్రైజెస్ తోటి వీలుగా వస్తాయి పేస్టల్స్.
ఉమ్. ఇవన్నీ పేస్టల్స్. ఉమ్.
ఇలాంటి డిజైన్స్ మన దగ్గర ఇంకా చాలా ఉంటాయండి, వందల డిజైన్స్ ఉంటాయి.
ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇవి లెహెంగా సెట్స్.
లెహంగా సెట్స్ అండి. యాక్చువల్గా మన దగ్గర శారీస్తో పాటు Cotton saris, Fancy saris, పట్టు శారీస్ ఇవన్నీ కాకుండా లెహంగాస్ కూడా, లెహంగాస్లో కూడా లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త వెరైటీస్ విత్ చున్నీ వర్కులతోటి, కొత్త కాంబినేషన్స్ తోటి మార్కెట్లో ట్రెండ్గా ఉండే వెరైటీస్.
వర్క్. ఉమ్. okay. ఉమ్. లెహెంగా సెట్. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. బాగుంది కలర్.
కలరు క్వాలిటీ కూడా డిఫరెంట్ క్వాలిటీ అండి.
ఇవన్నీ అవును సార్, అదే చూస్తున్నా, చాలా డిఫరెంట్ గా ఉంది.
చాలా చాలా డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి. మంచి మంచి ప్రైస్ లాభంతో అమ్ముకోవచ్చు.
ఉమ్.
మీరు రిటైల్గా హోల్సేల్గా అమ్మేటప్పుడు కానీ ఏదైనా కస్టమర్కి ఇచ్చినా కానీ మంచి రివ్యూస్ వస్తాయండి మీకు కూడాను.
ఉమ్. ఓకే. ఉమ్. ఇప్పుడు వీటిలో ఫోర్ కలర్ చార్ట్ వచ్చిందా?
కలర్ చార్ట్ ఫోర్ కలర్స్ వస్తాయండి.
ఓకే.
జస్ట్ అలా లైక్ ఆ టైప్లోనే ఇంకా ఇదంతా వర్క్ ఐటమ్ అండి.
ఉమ్. ఉమ్.
ఇలాగ దానిలోనే వీవింగ్ ఐటమ్స్ తోటి కూడా పట్టు టైప్ కలెక్షన్ కూడా ఉంటుంది.
ఇది పట్టు కలెక్షన్. ఓకే. వీటిలో కూడా కలర్స్ వచ్చాయి.
వీటిలో కూడా కలర్ సెట్స్ ఇలా వస్తాయి.
బాగుంది కలర్.
చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉంటాయండి. ఇంకా మన దగ్గర లంగా లెహంగా సెట్స్ లో కూడా చాలా కలెక్షన్స్ ఉంటాయి.
ఓకే. బాగుందండి. ఉమ్.
మీకు కొన్ని కలెక్షన్స్ ఇప్పుడు మీ ముందర చూపిస్తున్నాను చూడండి.
ఓకే. సో ఇంకా మనకి లెహెంగా సెట్స్ లో ఇవే కాదండి, ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇవన్నీ లెహెంగాస్ లో మనకి మోడల్స్ అండి. ఇలా థ్రెడ్ వర్క్ వస్తాయి. థ్రెడ్ వర్క్ లో ఇట్లా కలర్స్.
స్పేస్ సిల్క్ లో థ్రెడ్ వర్క్ అండి ఇది కూడాను.
ఆ ఇది స్పేస్ సిల్క్.
మళ్ళీ స్పేస్ సిల్క్ మీద థ్రెడ్ వర్క్. ఇప్పుడు శారీస్ లో చూసాం కదా, అలాగే స్పేస్ సిల్క్ లో లెహంగా సెట్స్, అలాగే వీవింగ్ ఐటమ్స్ లో లెహంగా సెట్స్, స్పేస్ సిల్క్ లో ఫ్యాన్సీ కలర్స్.
కలర్స్ చూడండి. ఉమ్. ఓకే. ఇవన్నీ. మ్మ్. ఇవి స్పేస్ సిల్క్. బెల్ట్ కూడా వస్తుంది, విత్ బెల్ట్.
అవునండి, విత్ బెల్ట్ అండి, వడ్డాణం.
ఓకే. సో నెక్స్ట్ ఇంకా మోడల్స్ ఉన్నాయా సార్?
యాక్చువల్గా మన దగ్గర ఇంకా వెరైటీస్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే ఫ్యాన్సీ సెక్షన్ అంతా, కాటన్ సెక్షన్ అంతా కూడా ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది.
ఓకే. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదామా?
ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం, Let's come.
ఓకే సార్ అండి. First floor కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఉన్న వెరైటీస్ ఏంటో చూసేద్దాం సార్. ఇక్కడ ఏ మోడల్స్ ఉన్నాయి?
ఇక్కడ అంతా కూడా అండి fancy varieties, exclusive varieties, fancy varieties, Banaras items కానీ, ధర్మవరం ఐటమ్స్ కానీ, పట్టు చీరలు కానీ, కాటన్ శారీస్ కానీ, అదంతా కూడా ఈ ఆ సెక్షన్ అంతా కూడా ఈ ఫ్లోర్లో ఉంటుందండి.
fancy.
ఈ ఈ వచ్చేటప్పటికి ఇలాగ షిబురి విత్ లేస్ వర్క్ వస్తుంది.
బాగుందండి కలర్ ఇది. షిబోరి.
ఇప్పుడు కొత్త మోడల్, హెచ్ మోడల్స్, ఇలాంటివన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్స్ అంతా కూడా ఈ ఫ్లోర్లో దొరుకుతున్నాయండి మన దగ్గర.
చాలా లైట్ వెయిట్. బాగున్నాయి. ఉమ్.
చాలా లైట్ వెయిట్ ఉందండి అసలు శారీ, పేపర్ వెయిట్ అంతే. చాలా లైట్ వెయిట్, కలర్ఫుల్ గా ఉంది. ఆ డిజైన్ కూడా బాగుంది.
అట్లాగే సేమ్ టైం మన దగ్గర ధర్మవరం పట్టు శారీ కలెక్షన్ కూడా ఉంటుందండి.
ఉమ్. మ్మ్. ఓకే, ఇది ధర్మవరం పట్టు శారీ.
ధర్మవరం పట్టు అండి.
ఓకే.
అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని చాలా ఉన్నాయి ఉంటాయండి ధర్మవరం పట్టులో కూడా మన దగ్గర అయితే.
బాగుంది. మ్మ్. దీనిలో ఇది ఇది ఒక ఫోల్డింగ్ వచ్చింది.
ఇదిగోండి ఇలా వస్తుంది కంచి బోర్డరు.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా గ్రాండ్ లుక్ తోటి బాగుంటాయండి.
ఓకే. ఉమ్. ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ మోడల్స్ కావాలన్నా ఉంటాయండి. మనం శాంపిల్ కి ఒక్కటి చూపిస్తున్నాం అంతే.
ఉంటాయండి.
కలర్ కూడా బాగుంది, లెమన్ ఎల్లో కలర్.
దానిలో ఇంకా ట్రెండ్ అండి, హైయెస్ట్ ఐటమ్ లే లేస్ విత్ బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ బ్లౌజ్తో సహా వస్తుందండి ఇది.
ఇప్పుడు లేస్ వస్తుంది కదా. ఓకే.
అదిగోండి ప్యూర్ ధర్మవరం పట్టు with heavy lace work, tassels, మగ్గం వర్క్ బ్లౌజ్ అండి ఇది.
tassels. ఓకే.
బ్లౌజ్ కానీ చాలా గ్రాండ్ అంటే బాగుంటుందండి. ఇంకా దీన్ని మించిన ఐటమ్ లేదు హోల్సేల్లో.
ఉమ్, అవును అవును. మంచి గోల్డ్ కలర్ వచ్చిందండి. లేస్ కూడా కొత్త మోడల్ అండి, లేస్ కూడా బాగుంది. ఓకే.
అలాగే జార్జెట్స్ అండి ఇవి, ప్యూర్ జార్జెట్స్ మీద వీవింగ్ ఐటమ్ విత్ క్రష్ అండి ఇది.
మ్మ్. ఉమ్. ఉమ్, ఉమ్.
ఇలాంటి వెరైటీస్లో కూడా వెరైటీస్ చాలానే ఉంటాయండి మన దగ్గర.
ఓకే.
అలా కాకుండా ఇంకా పెళ్లి కూతురికి పట్టు చీరలు కానీ, ధర్మవరం తలంబ్రాల చీరలు కానీ, మగ్గం బ్లౌజ్ వర్క్లు కానీ, ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి.
ఉమ్. ఆ, తలంబ్రాల చీరలు. ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
ఇవన్నీ కూడానండి ఫ్యాన్సీ పట్టు వస్తుంది, రేటు తక్కువలో వెరైటీ డిఫరెంట్గా ఉంటుంది.
ఫ్యాన్సీ పట్టు వస్తుంది. ఉమ్. ఉమ్. మ్మ్.
మీడియం రేంజ్లో చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఓకే, కలర్ కూడా బాగుంది. ఇలా కలర్స్ ఉన్నాయి మనకి, మోడల్స్ కూడా ఉన్నాయండి, డిజైన్స్ మోడల్స్ కూడా వస్తాయి.
ఇదిగోండి డిజైనర్ వేర్,
ఉమ్. స్టోన్ వర్క్ వచ్చింది మిడిల్లో.
స్టోన్ వర్క్తో సహా వస్తుంది డిజైనర్ వేర్.
ఓకే. ఉమ్.
ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా.
జరీ వీవింగ్ వచ్చింది కదా సార్ ఇదంతా జరీ వీవింగ్.
అవును మేడం, జరీ వీవింగ్ వస్తుంది, డిజైనర్గా ఉంటుంది.
ఓకే.
డిజైన్ కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటుందండి, యూనిక్ డిజైన్.
ఉమ్. అవును, బాగుంది.
అట్లాంటి ఐటమ్స్లోనే ఇదిగోండి కట్ వర్క్ తోటి,
ఉమ్. ఉహుం. దానిలోనే కట్ వర్క్ వచ్చింది.
దాంట్లోనే weaving item, stone with cut work, blouse కూడానండి ఇలా హెవీ వర్క్ తోటి వస్తుందండి.
um. um. cut work బాగుంది. ఓకే.
బ్లౌజ్ కూడా ఇలా హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్. ఉమ్, మగ్గం వర్క్.
వీటన్నిటిలో కూడా కలర్స్ డిజైన్స్ ఇంకా చాలానే ఉంటాయి.
ఉమ్. ఓకే.
సేమ్ టైం మన దగ్గర పట్టులో ఫాలిన్ పట్టు అండి,
ఉమ్. ఓకే.
ఫాలిన్ పట్టు అంటారు. ఇదిగోండి చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగుంటుందో చూడండి.
ఉమ్.
ఇది ఫాలిన్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది, యూనిక్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
Contrast border,
okay.
పళ్ళు అండి అది.
ఇది పళ్ళు. శారీ టోటల్ గా మనకి ఇలా ఉంటది.
శారీ టోటల్గా ఇలా బుట్ట వస్తుంది.
బాగుంది సార్. కాపర్ వీవింగ్ వచ్చింది శారీ మొత్తం కూడా.
అవును మేడం.
ఉమ్. అది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ అండి ఇది.
ఉమ్. ఓకే.
ఫాలిన్గా ఉంటుంది, బాగుంటుంది వీవింగ్.
ఉమ్. అవును, బాగుంది. చిన్న బార్డర్ వచ్చింది కదా, పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది.
అలాగే ఇంకా డిఫరెంట్ కలెక్షన్ అండి, బొటిక్స్లో రన్ చేయడానికి వీలుగా Kalamkari blouse with work work అండి ఇది కూడాను బాగుంటుంది, బీట్స్ వర్క్ వస్తుంది.
ఉమ్. కలంకారీ బ్లౌజ్ వచ్చి work వచ్చింది కదా. ఉమ్. బీట్స్ వర్క్ వచ్చింది, బాగుంది సింపుల్ గా.
ఇవన్నీ కూడా డిజైనర్ కలెక్షన్స్ అండి.
ఉమ్.
ఇలాంటివన్నీ కూడా మన దగ్గర చాలా అవైలబుల్గానే ఉంటాయి.
ఓకే.
వాటిలో ఇంకా designs, number of designs, colours combinations అన్నీ ఉంటాయి.
ఉమ్. ఇది వచ్చేసి ధర్మవరం ఇమిటేషన్ పట్టు కదా, ఇమిటేషన్.
పట్టు దానికి ఇమిటేషన్ అండి ఇది. సేమ్ అలాగే కంచి బోర్డరు, పెద్ద బోర్డర్ తోటి వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు జంగిల్ థీమ్ డిజైన్స్ వస్తాయి.
అవునవును.
ఇప్పుడు అంతా కూడా వెరైటీ ట్రెండ్ అండి.
ఉమ్.
బాగా హై కాస్ట్లీలో వస్తున్నాయండి మార్కెట్లో. పట్టు శారీస్లో బాగా హై కాస్ట్లీలో వస్తున్నాయి.
ఆ. దానిలో ఇమిటేషన్.
వాటిని మనం డిజైనింగ్ చేయించి ఇమిటేషన్లో రేట్ తక్కువగా చాలా రీజనబుల్ ప్రైజెస్ తోటి పెట్టామండి.
ఉమ్. తక్కువకి అందుబాటు. ఓకే, అందుబాటులోకి తీసుకొచ్చారు.
అందుబాటులో అందరికీ అందుబాటులో ఉండేలా పెట్టాము.
ఉమ్.
అట్లాగే ఈ కంచిపురం పట్టు అండి, ఇదిగోండి ఎంత బాగుందో చూడండి.
ఉహు. కంచి పట్టు.
ఆ కలర్స్ మల్టీ కలర్స్ అండి, మల్టీ కలర్స్ తోటి వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వస్తాయండి మీకు.
ఉమ్. ఓకే. ఉహు.
డిజైన్స్, కలర్స్ ఇదిగోండి ఇలా చాలా.
ఉమ్. అవును.
అంటే
ఉమ్. డబల్ బోర్డర్ వచ్చిందండి దానికైతే, చక్కగా ఫ్లవర్స్ కూడా బాగుంది డిజైన్. ఇలా మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి, అసలు ఒకదాన్ని మించిన డిజైన్స్. ఇంకొకటి ఇంకొక శారీ చూపిస్తున్నారు చూడండి. సో అలా డిజైన్స్ అయితే అసలు మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ప్రకాష్ ఎంటర్ప్రైజెస్ కరెక్ట్ గా మీకు రూట్ మ్యాప్ కూడా చూపిస్తాను.
మీకు వంద చీర కావాలంటే స్పాట్లో ఇలా మనం తీసి ఇవ్వగలుగుతాము వీటిలో.
ఇక్కడ కలర్స్ ఉన్నాయి ఇందులో. ఓకే.
అలాగే ఇలాంటి ఇమిటేషన్ పట్టు టైప్ ఐటమ్స్
ఉమ్. ఓకే, ఇమిటేషన్.
టెంపుల్ టెంపుల్స్లో పెట్టుబడులకి ఇవ్వడానికి కానీ, వా జనరల్గా రోజువారీ వాడుకోవడానికి కానీ వీలుగా ఉంటాయి.
ఉమ్. ఉహు. ఉమ్.
క్వాంటిటీ అండి, మీకు ఎన్ ఏ ఐటమ్ అయినా సరే క్వాంటిటీ దొరుకుతుంది మన దగ్గర.
ఉమ్. ఓకే. సో మీకు ఫస్ట్ ఫ్లోర్ లో ఎవరికైనా సింగిల్స్ అంటే మ- మన ఛానల్ నుంచి అడిగానండి, సింగిల్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న ఐటమ్ లో అయితే సింగిల్స్ ఇవ్వగలను అని చెప్పారు. ఆ, కింద అయితే బల్క్ లో తీసుకోవాలి ఎవరైనా అంటే రీసేలర్స్ వాళ్ళకి ఉపయోగపడుతుంది. మనకేంటంటే ఒక్కొక్కటి సింగిల్ కావాలంటే ఫస్ట్ ఫ్లోర్ లో ఏమైతే ఐటమ్ ఉందో వాటి మీద అయితే సింగిల్స్ ఇవ్వగలుగుతామన్నారు. ఆ, ఇక్కడ ఉన్న మోడల్స్ అయితే చూసేయండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూసేది సిల్వర్ పట్టు అండి. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. అక్కడ మనం వైలెట్ కలర్ అది చూడొచ్చు. ఇట్లా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి.
ఇదిగోండి ఇలాగ
ఓకే, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్.
ఇదంతా ఫ్యాన్సీ వెరైటీస్ అండి.
ఓకే, మన ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నదంతా ఫ్యాన్సీ ఇకత్.
ఇలా ఇక్కత్ ఇకత్ ఇకత్ వర్క్స్ అండి, వీవింగ్లో ఇకత్ ఐటమ్ ఇదంతా కూడా.
ఇకత్ డిజైన్. ఓకే.
ఇవన్నీ కూడా అంతేనండి, బల్క్గా ఉంటాయి మీకు.
ఉమ్. ఇవన్నీ కూడా మనకి సింగిల్స్ అయితే ఇవ్వగలుగుతారు.
ఇది ఒక మోడల్.
మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయండి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ ఫ్యాన్సీ చూసాం కదా, కాటన్ కూడా ఉన్నాయా సార్?
కాటన్ కూడా ఉంటాయండి, పెద్దవాళ్ళు వాడుకునే కాటన్స్ కూడా ఉంటాయండి.
ఓకే, మంగళగిరి.
నేత చీరలు అంటాం కదా, అలాంటి వెరైటీస్.
ఆ, ఆ. ఓకే, ఈ నేత చీరలు.
నేత చీర ఐటమ్ అండి ఇదంతా కూడాను.
మ్మ్హ.
ఆరు గజాలు ఏడు గజాలు ఐటమ్స్ అంటారు కదా, ఏడు గజాల శారీ, ఏడు గజాల శారీసే మేము ఎక్కువ మెయింటైన్ చేస్తాము.
ఏడు గజాల చీరలు కూడా ఉంటాయా? మ్మ్హ.
ఎక్కువ సేల్స్ కూడా అవే ఎక్కువ వస్తాయండి.
మ్మ్.
ఎందుకంటే మన వ్యూవర్స్కి చెప్తే వాళ్ళు దాన్ని బట్టి సేల్ చేసుకుంటారు కాబట్టి చెప్తున్నాము.
మ్మ్. మ్మ్హ. ఓకే, బాగుందండి.
పోచంపల్లి బోర్డర్ తోటి వస్తుంది ఇది, చాలా బాగుంటుంది.
పెద్దవాళ్ళకి కూడా మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. ఈ శారీస్ అన్నమాట. కాటన్ లోనే మనకి ఈ డిజైన్స్ వచ్చాయి. ఇవన్నీ మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్.
ఇదిగోండి ఇలాంటి వెరైటీస్ వస్తాయి,
చెక్స్ ప్యాటర్న్ ఇది.
చెక్స్ ప్యాటర్ను.
ఉమ్. ఇది ఒక మోడల్.
ఇంకా ఇవే కాదండి, ఇంకా మన దగ్గర cotton saris, cotton saris కూడా మీకు ఎనీ టైం బల్క్ ఒక్కొక్క range sari with blouse minimum minimum starting range ఒక త్రీ హండ్రెడ్ నుంచి పెట్టుకుంటే మంచి క్వాలిటీ, అంటే తక్కువ రేట్లో కూడా ఉంటాయండి.
okay, ఇవన్నీ కాటన్. ఉమ్. ఉమ్.
కానీ నేను మంచి క్వాలిటీ సంగతే చెప్తున్నాను.
ఉమ్.
ఒక త్రీ హండ్రెడ్ నుంచి పెట్టుకుంటే మంచి క్వాలిటీ శారీ విత్ బ్లౌజు చక్కగా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర అయితే.
ఉమ్. ఇక్కడ అన్ని లోపలన్నీ కాటన్స్.
ఇవన్నీ కూడా ఈ సెక్షన్ అంతా కూడాను కాటన్ శారీ సెక్షన్ అండి.
ఉమ్.
ఇదంతా బల్క్ అండి.
ఓకే.
ఇదంతా ఒక్కొక్క వెరైటీకి వంద రెండు వందల శారీస్ కావాలన్నా మీకు ఎనీ టైం రెడీగా ఇవ్వగలుగుతాము.
ఉహు. ఉమ్. ఉమ్.
కాటన్ శారీ సెక్షన్స్లో కూడా మీకు అన్ని వెరైటీస్ ఉంటాయండి.
ఓకే, మోడల్స్ అన్ని చూసారు కదండి. అసలు మెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి, ఇంకా ఉన్నాయి మోడల్స్. మరీ వీడియో మరీ లెంత్ అయిపోతుంది అని చెప్పి మనం కొన్ని మోడల్స్ అయితే చూపించాము. సార్ షాప్ లో అయితే అసలు ఇంకా మోడల్స్ చూపిస్తూనే ఉన్నారు. అంటే రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా ఏంటంటే చూసారనుకోండి, ఆ వీళ్ళ దగ్గర ఈ మోడల్స్ ఉన్నాయా, ఈ ప్రైస్ లో ఉన్నాయా, మనం ప్రైస్ చెప్పలేదు కాబట్టి మీరు డైరెక్ట్ గా వచ్చి కనుక్కోండి ఈ ప్రైస్ లో ఉన్నాయా అని మీకు తెలుస్తుంది. ఒక అవగాహన వచ్చిన తర్వాత మీరు మీకు నచ్చితే తీసుకోవచ్చు, అంతే కదా sir?
Yeah correct madam. యాక్చువల్గా చాలామంది కస్టమర్స్ కూడా ఫోన్ చేసి మాకు ఆన్లైన్ చేస్తారా, ఆన్లైన్ పంపిస్తారా, ఫోటోలు చూస్తారా, ఫోటోలు పెట్టండి, వాట్సాప్ చేయండి, మేము పర్చేస్ చేస్తామని అడుగుతున్నారు.
ఉమ్. అవును. ఉమ్.
మేము మీ ఛానల్ ద్వారా కస్టమర్స్కి కానీ మీ వ్యూవర్స్కి కానీ మేము చెప్పగలిగేది అయితే ఒకటే మాట అండి, మీరు స్టోర్ విజిట్ చేయండి.
ఉమ్. అవును.
స్టోర్ విజిట్ చేస్తే ఫీల్, క్వాలిటీ అన్నీ, పర్చేసింగ్ ఫీల్ని ఎంజాయ్ చేయండి. మేము అన్నీ కూడా చక్కగా మా స్టాఫ్, ట్రైనర్ స్టాఫ్ ఉంటారు, అంతా కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు నీట్గా.
ఉమ్. ఉమ్.
మీకు ఏం కావాలి, మీరు ఏం కొనుక్కుంటే మీరు మంచి లాభాలతోటి అమ్ముతారు, మంచి ప్రాఫిట్స్ మీకు మిగులుతాయి అనే దానికి మేము ఎక్స్ప్లెయిన్ చేసి నీట్గా చెప్తాము.
ఉమ్. ఓకే.
మీరు వన్స్ ఒకసారి మాతో కనెక్ట్ అయితే మీకు ఫర్దర్గా నెక్స్ట్ టైం ఏదైనా కావాలనుకోండి, మీకు ఆన్లైన్లో ఫోటోలు పంపిస్తాము.
ఉమ్.
ఆ తర్వాత మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా మటుకు హోల్సేల్ అంటే రిపీటెడ్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయండి. రిపీటెడ్గా ఎక్కువ సార్లు నడుస్తూ ఉంటాయి. మీరు ఒక సెట్ ఒకసారి తీసుకెళ్తే వంద మంది కస్టమర్స్కి అమ్మలేరు కాబట్టి రిపీటెడ్గా కొనుక్కుంటూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
సో that మేము చెప్పేది ఏంటంటే ఫస్ట్ టైం మీరు స్టోర్ విజిట్ చేయండి, సెకండ్ నుంచి మీకు ఏదైనా కావాలంటే మేము సర్వీస్ ఇవ్వగలుగుతాం.
ఓకే, తర్వాత నుంచి మీరు పిక్స్ పెట్టడం కానివ్వండి, ఇలా ఏదైనా చేయొచ్చు. ఫస్ట్ పిక్స్ పెట్టాలంటే ఇంత కలెక్షన్ లో అవ్వదండి. ఒకసారి మీరు విజిట్ చేశారనుకోండి, మీరు ఎలాంటి మోడల్స్ ఇష్టపడుతున్నారు ఏంటో కూడా తెలుస్తుంది కాబట్టి ఆ తర్వాత నుంచి మీకు నచ్చే మోడల్స్ ని పిక్స్ షేర్ చేస్తారు, అలా కూడా పర్చేస్ చేయొచ్చు. Thank you sir, thank you so much అండి. మీ time Spend చేసి మా ప్రేక్షకులకు చూపించారు.
Thank you madam.
ధన్యవాదాలు sir, thank you.
Thank you madam.